మానవత్వం అనేది నేటి సమాజంలో లేకుండా పోతుంది. ఇప్పుడు ఈ కలియుగంలో ఒక పాదం ధర్మం ఉంది అని పురాణాలు, శాస్త్రాలు, వేదాలు చెప్తున్నట్టు అయినప్పటికీ కూడా ఆ ఒక పాదము కూడా లేదు. ఇంకా కలియుగ ఆరంభం అయినప్పటికీ కూడా ఆ ఒక పాదము కూడా లేదు. ఇంకా కలియుగం కొన్ని లక్షల సంవత్సరాలు, 4 లక్షల సంవత్సరాలు పైబడి ఉన్నటువంటిది. మానవత్వం ఎటుపోతుందో తెలియట్లేదు. అమ్మాయిల్ని చంపేయటం, మానభంగాలు చేయటం, ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి విధంగా సమాజం వెళ్తున్నటువంటిది యువత తయారవుతున్నారు. బెంగళూరులోని తాజాగా శ్రీరాంపుర రైల్వే ట్రాక్ సమీపంలో పట్టపగలు హత్య జరిగింది. ఓ విద్యార్థినిని ఒక యువకుడు హత్య చేశాడు. మృతురాలిని యామిని ప్రియగా గుర్తించారు. మరి అక్కడ ఆమె హోసరకెరహల్లి ప్రాంతంలోని ఒక కళాశాలలో బీఫార్మ్ చదువుతుంది. ఆమె ఉదయం 7 గంటల ప్రాంతంలో పరీక్ష కోసం ఇంటి నుండి బయలుదేరి తిరిగి వస్తున్నటువంటి సమయంలో ఈ దాడి జరిగింది. మంత్రి మాల్ ప్రాంతం సమీపంలో ఆమె నడుచుకుంటూ అలా వెళ్తుంటే ఆ యువకుడు వెనుక నుండి వచ్చి ఆమె వద్దకు వచ్చి గొంతు కోసి అక్కడ నుంచి పారిపోయాడు. మరి ఇది సమాచారం. అయితే ఈ దారుణ సంఘటనను చూసినటువంటి స్థానికులు వెంటనే శ్రీరాంపుర పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఆ సంఘటన స్థలానికి చేరుకున్నారు, తనిఖీ నిర్వహించారు, ఆధారాలు సేకరించారు. నిందితుడి కోసం ఇప్పుడు గాలింపు చర్యలు తీస్తున్నారు. ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది. నమస్తే.